బావి బసవేశ్వర ఆలయానికి 3 లక్షల రూపాయలు విరాళం. పార విశ్వనాథ్ గారికి కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మెల్యే అమిలినేని. ఎమ్మెల్యే సేవలను kalyandurg express ద్వారా వీక్షిస్తున్నాం. ఆయనే రాకే మీ అదృష్టం. దాత పార విశ్వనాథ్. కళ్యాణదుర్గంలో పురాతన ఆలయం శ్రీ బావి బసవేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి పారా విశ్వనాథ్ గారు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారితో కలిసి ఆలయ కమిటీ వారికి 3 లక్షల రూపాయలు విరాళంగా అందజేశారు. ఈ సందర్భంగా పార విశ్వనాథ్ గారికి ఎమ్మెల్యే ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు. అనంతరం విశ్వనాథ్ గారు మాట్లాడుతూ, మీకు మంచి ఎమ్మెల్యే దొరికారు. ఇలాంటి నాయకులు మీకు రావడం సువర్ణ అవకాశం. భవిష్యత్లో కూడా ఇలాంటి ఎమ్మెల్యే రారని తెలిపారు. మీ నియోజకవర్గం అభివృద్ధి వైపు దూసుకెళ్తూ ఉంది. ఆయన సేవలను kalyandurg express ద్వారా తెలుసుకుంటున్నా అని ఆయన ఎక్స్ప్రెస్ సేవలను కొనియాడారు.
మాట అని చెప్పండి. అది లెక్క. కళ్యాణ్.
Okay sir.
దీపాలంకరణ కోసం మన అన్నయ్య పారా విశ్వనాథ స్వామి గారు మనకు ఈ 3 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పినాడు. అదే మాటలు నిలబెట్టుకుని ఆ స్వామి ఎమ్మెల్యే సాహెబ్ చేతుల మీదుగా ఆ దేవస్థానం అభివృద్ధికి మనకు ఇచ్చినాడు. చాలా సంతోషం. దేవస్థానం తరఫున, మా శివస్వామి తరఫున అన్నకు ధన్యవాదములు. ఆయనకు ఆయురారోగ్య ఇవ్వాలని, ఎమ్మెల్యే సార్కి ఆ బసవేశ్వరుడు ఆయురారోగ్య ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రార్థన చేస్తున్నాం.
బాగా చూసుకోవాలి.
ఇవాళ వయసులో పెద్దవాడు అన్నగారు అనొచ్చో సార్ అనొచ్చో తెలియదు. విశ్వనాథ్ గారికి మా శివస్వాముల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము, కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈ సందర్భంగా. ఎందుకంటే ఒక మాట చెప్పినారు, మేము ఎప్పుడో అనుకున్నాము కళ్యాణ దుర్గానికి సురేంద్ర బాబు గారు రావడం మన కళ్యాణ దుర్గం అదృష్టము, సురేంద్ర బాబు గారు అదృష్టం కాదు అని. అదే మాటనే మన విశ్వనాథ్ గారు కూడా ప్రతి, ఎందుకంటే నాకు ఏ గ్రామమో తెలీదు, ఎవరో తెలియదు నాకు, మనకు పట్టుందో లేదో కానీ మన కళ్యాణదుర్గం నియోజకవర్గం మీద విశ్వనాథ్ గారికి పట్టుందనే విషయాన్ని నాకు అర్థమైంది. కాబట్టి ఆ శివుని యొక్క దీవెనలు ఆశీస్సులు విశ్వనాథ్ గారికి, విశ్వనాథ్ గారి కుటుంబానికి ఉండాలని శివస్వాములందరి తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు చాలా పుణ్యదినము, సోమవారము, సప్తమి. 3 నెలలుగా మీరు పిలుస్తున్నారు, నేను రాలేకపోతున్నాను. మళ్ళీ ఆ శివుని దయ ఈరోజు వచ్చింది, మంచి రోజు. ఎలక్షన్ సందర్భంగా మీ దేవాలయం రావడం జరిగింది. అంతకుముందు నుంచి కూడా ఆయన నాకు ఎప్పుడు అడుగుతూనే ఉన్నాడు. సరే, ఏదో సందర్భం వచ్చింది, మీ శివుడు ఏ రకంగా చేపించుకోవాలనుకున్నాడో మనకు తెలీదు. ఆ సందర్భంగా మీరు మీ దేవాలయం జీర్ణోద్ధరణ కోసం మమ్మల్ని సంప్రదించడం జరిగింది. ఆ రోజు నా వంతుగా నేను 3 లక్షలు ఇస్తానని చెప్పినాను. 3 లక్షలతో కాదు, ఇది కొంచెం ఎంత డెవలప్మెంట్ ఎక్కువ ఉంది అంటే అన్నగారు కూడా ఆ విషయం చెప్పిన, మీ వంతు సహకారం దానికి అందించాలా, కాబట్టి ఆయన ద్వారానే జరగాలని ఆయన చేత్తోనే ఈరోజు మీ 3 లక్షలు కూడా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను. తర్వాత అన్న చెప్తాడు దాని గురించి అంతా. మీకు డిపార్ట్మెంట్ పరంగా ఒక కమ్యూనిటీ హాల్ వచ్చేటట్లా దాన్ని ఏర్పాటు చేసుకొని మీకు మంచి అక్కడ బజార్లో ఉండే స్థలం కాబట్టి గుడికి ఆదాయం వచ్చే విధంగా దాన్ని ప్లాన్ చేసుకొని కట్టుకోండి. ఎన్నో దేవాలయాలకి మనం కూడా అట్లే కట్టినాం. ఎందుకంటే ఇప్పుడు పూర్వకాలం మాదిరి రాజులకు ఇచ్చినట్ల మాన్యాలు ఎవరు పెట్టేవాళ్ళు లేరు.
అదే లేదు లేదు సార్,
ఉన్న డబ్బులు తీసుకోకుండా ఉంటే చాలు, వాళ్ళు ఏమి ఇచ్చే పని లేదు.
అదే అవును మీరే.
అట్లా తయారైపోయింది మన వ్యవస్థ.
అవును
కానీ మీరు ఎంతో కష్టపడి పురాతనమైన దేవాలయాన్ని అట్లే మీరు కృషితో దాన్ని నడుపుతూ వస్తున్నారు.
అవును
మా సహకారం ఉంటుంది. తర్వాత అన్న సహకారం, అన్న కళ్యాణ దుర్గంకి వచ్చినాడంటే అందరికన్నా ముందు సంతోషపడింది నేను. కళ్యాణ దుర్గం దరిద్రం అయిపోయింది.
అవును సార్, ఖచ్చితంగా.
ఏమి వాస్తవం ఏమి ఆ రోజు కూడా ఎలక్షన్లో ఒకటే చెప్పినాను, 1000 2000కి ఇవన్నీ ఆశపడవద్దు అనేది కామధేను ఉన్నట్ల.
అవును సార్, అవును సార్, అన్నీ కామన్
కామధేనుని మనం ఎంత బాగా చూసుకుంటే అన్ని వరాలు ఇస్తుంది.
అవును సార్.
అది చేసే శక్తి భగవంతుడు ఆయనకి ఇచ్చినాడు. ఆయనకి మంచి జ్ఞానం ఇచ్చినాడు. ఎట్లా ఏం చేయాలనేది ప్రజలకి సర్వీస్ చేయాలనే దృష్టిలో ఆయన ఇంకా మంచి అవకాశం కల్పించినారు రాజకీయంలో. కాబట్టి ఇటువంటి నాయకుడు మీకు మరి రాడు, రాబోడు కూడా. నేను ముందు కూడా ఎంతోమంది ఎమ్మెల్యేలు చూస్తున్నాను, చూడుకోకుండా పోలే. మాట చెప్పి తప్పిన వాళ్ళు ఉన్నారు. ఆ మాటలన్నీ నేను మీద వేసుకొని నేను పూర్తి చేసింది కూడా ఉన్నాయి. ఎందుకంటే మనం కూడా ప్రజల్లో పోయినప్పుడు తలెత్తుకొని తిరగాలి. ఆ దృష్టిలో మనం కూడా ఎప్పుడు కూడా అనవసరమైన చెప్పు, మన చేతనైంది ఏదో చేసుకుంటూ పోతుంటాం. రెండు మూడు విషయాలు కూడా ఇప్పుడు అన్న టైం దొరికితే చెప్పిన, పలానా పలానా ఊర్లో ఇట్లా చేయాలన్న అంటే ఇమ్మీడియట్గా చెప్పినాడు ఆయన పిఎఫ్ కూడా, అవి మొదలు చేసేయండి అవి బాగా. అట్లా మీకు ఒక నమ్మకమైన ఒక మంచి శ్రీమంతుడు మీకు దొరికినాడు కాబట్టి మీరు ఆయన్ని మంచిగా చూసుకొని మీ పల్లెలు అభివృద్ధి చేసుకోండి. ప్రతి ఒక్కటి తృప్తి చేయాలంటే బ్రహ్మదేవంతో కూడా కాదు. ఇండివిజువల్గా వ్యక్తిగత విషయాల్లో మాకు చేయలేదు మాకు చేయలేదని మన గ్రామానికి ఏం చేయాలి, మన గ్రామానికి ఏం అవసరం ఉంది, పార్టీలు తీసిపోయి ఏట్లకేయండి, ఇప్పుడు ఉంటాయి పోతాయి. ఇట్లా అవకాశం రాదు. సమిష్టిగా మన గ్రామంకి ఏం అవసరం ఉంది దాన్ని మనమందరూ ఏ ఏ పార్టీ వాళ్ళైనా సరే, వైఎస్ఆర్ కానీ, సిపి కానీ, జనతా కానీ, బీజేపీ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, ఇంకోరు కానీ, మన గ్రామానికి అవసరమైన దానికి సహకరించి వృద్ధి చేసుకోండి. తప్పకుండా ఆయన మీకు 100% న్యాయం చేస్తాడని నా నమ్మకం ఉంది. కాబట్టి కొద్దిగా లేట్ అయింది, నేను 2 నెలల ముందే రావాల్సి ఉండింది. నా తప్పేది, ఆయన తప్పేం కాదు. ఎందుకంటే నాకుండే పరిస్థితుల్లో నేను రాలేకపోయినాను. కాబట్టి మీకు ఆయన తప్పకుండా మీకు మిగతా విషయాలు మాట్లాడి ఆయన ద్వారా ఆయనే చెప్తాడు. ఇప్పుడు ఏమి అట్లే వెనకాల వాళ్ళు ఉన్నారు, వెనకాల వాళ్ళు మాకు ఈ గుడి కడితే కూడా ఓటేయమనే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. ఏమి అట్లా దగ్గర కూడా చేసేసినాను. ఏమి అర్జీ ఇచ్చేది కాదు, మీ ఊరు మారాలా, ఉండింది కాదు, మారాలి, ఎదురు చెప్పాలి ఏదైనా కానీ బాగా సహకరించండి. ఇట్లా వ్యక్తి మీకు రాడు, రాబోడు, రాబోడు, అది కూడా చెప్తున్నా. కాబట్టి మంచి అవకాశం ఇది. పల్లెల్లో ఈ వైషమ్యాలన్నీ మానండి, వర్గపోరు మానుకోండి, అభివృద్ధికి తోడ్పడండి. అన్నిటికీ 100% ఆయన చేస్తాడు. మీరు నెక్స్ట్ జరగబోయే దానిలో కూడా అన్నిటికీ ఆయన సహకరించి మంచి పేరు తేవాలి ఆయనకి. ఇప్పుడు ఎన్ని స్కీములు, ఇప్పుడు గోకులాలు ఉన్నాయి. మొన్న మీ kalyandurg express ఎప్పుడు చూస్తుంటాను అన్న చేసే పనులన్నీ, ఇదే మీదేనా ఎక్స్ప్రెస్, దాంట్లో చూస్తుంటాను. ఫస్ట్ మా ఊర్లోనే గోకులం ఓపెన్ అయింది అనుకుంటే ఈడ 15, 20 ఓపెన్ చేసినాం మేమంటే, అంటే అన్న చాలా ఫాస్ట్ ఉన్నాడు అప్పుడు. అంటే ఆ సహకారం లేనిది ఏం కాదు ఇది. ఏమి ఇప్పుడు మాకు కూడా షెడ్లు కడుతుంటారు, ఎంత ఇస్తావు షెడ్కి ఎంత ఇస్తావు అనే వాళ్ళు ఉన్నారు. అటువంటి ప్రశ్నే ఈ కళ్యాణదుర్గంలో ఎక్కడ వినలే నేను. కాబట్టి ఎంత నిజాయితీగా నడుస్తుందో, మీరు ఎంత బాగా సహకరిస్తే అంత బాగా ముందుకు పోతారు అని చెప్తూ ఆయన అవకాశం ఇచ్చినవన్నీ ఆయన ఏం చేయగలుగుతాడో మీకు చెప్తాడు, సహకరిస్తాడు. నిదానం పడండి, అన్ని పనులు పూర్తయి మీకు పనులు కూడా పూర్తి చేస్తాడని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ నమస్కారాలు చెప్తూ ముగిస్తున్నాను. మీ ద్వారా.
చాలా సంతోషం. విశ్వనాథ్ అన్న ఎన్నికల సందర్భంగా మాకు ఎప్పుడు కూడా కంటికి కనిపించేవాడు కాదు. ప్రతి గ్రామంలోకి వెళ్ళి ఆయన గ్రామంలోనే గ్రామస్తుల ద్వారా నిద్రించి అందరి కోసం, అంటే ఆయన కష్టపడే తత్వం, ఎప్పుడు కూడా సహాయం చేసే తత్వం కాబట్టి బయటకు చెప్పుకునే తత్వం కాదు. ఏదేమైనా కూడా ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కూడా ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం, నా గెలుపు కోసం కృషి చేసినాడు. నాకు అదే భయం. ఇలాంటి పెద్దలందరూ కూడా ఎప్పుడైతే నా కోసం రకరకాలుగా కృషి చేశారో వాళ్ళ గౌరవం నిలబడాలంటే నేను కూడా అన్నిట్లో నిజాయితీగా ఉండాలి. అలాగే డెవలప్మెంట్ కూడా ఏ రకంగా మనం చేయగలుగుతామనే ప్రణాళిక నా దగ్గర ఉండాలి. అప్పుడే వాళ్ళ గౌరవం దక్కుతుంది. వాళ్ళ గౌరవం దక్కితే వాళ్ళ మనసు కూడా సంతృప్తికరంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఇప్పుడే చూశారు. ఇప్పుడు అంటే మన కళ్ళ ముందరే ఒక దాత వచ్చి ఒక దేవాలయానికి 3 లక్షలు ఇచ్చే అంటే పూర్తిగా ఆయనకి పూర్తిగా ఈ కాన్స్టిట్యున్సీ మీద పూర్తిగా అవగాహన ఉన్నా కూడా ఇప్పుడు వచ్చిన తర్వాత ఎన్నికలు అయిపోయినా ఎంత అయిపోయినా ఏది కూడా ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ఆయన వచ్చి మీకు ఇచ్చిన మాట ప్రకారం మనందరి సమీక్షలో 3 లక్షలు ఇవ్వడం అంటే నిజంగా ఆయనకు నిజంగా ధన్యవాదాలు. మనం అదృష్టవంతులం, ఇలాంటి వాళ్ళు మనకి ఇంకా ముందుండి నడిపించే దానికి దారి చూపిస్తున్నందుకు. ఏదేమైనా కూడా నాకు కూడా అన్న కొన్ని సలహాలు చెప్పాడు. కొంత కమ్యూనిటీ అంటే ఒక హాల్ మాదిరి ఒకటి ప్రపోజల్ కావాలన్నారు, దానికి ఆదాయం వచ్చేటట్టు. అది కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు 2-3 రోజుల్లో కానీ ఒక వారంలో పిలిపించుకొని ఏ విధంగా చేయొచ్చో కనుక్కొని అది వీలైనంత త్వరగా దాన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేయొచ్చో కనుక్కున్న తర్వాత మీ అందరు కూడా తెలియజేసి మీరు కూడా ఒకసారి టచ్లో ఉంటే అది చేసే ఏర్పాటు చేస్తాం. నిజంగా మీరందరూ కూడా నాకు కాదు తప్పట్లు కొట్టాల్సింది విశ్వనాథ్ అన్నకి. ఎందుకంటే ఆయన అంటే ఏ స్వార్థం లేకోకుండా ఏది లేకోకుండా చాలా, ఇప్పుడు అన్న చెప్పిండేది వాస్తవమే. కొన్ని ఊర్ల పేర్లు కూడా నాకు తెలియకపోయి ఉండొచ్చు, అన్నకు అన్నీ తెలుసు. అంటే చాలా ఏళ్ళ నుంచి కూడా ఈ ప్రాంతంలో ఆయనకి ప్రతి ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ దేవాలయాల్లో పునరుద్ధరణలో ఆయన పాత్ర ఉంది కాబట్టి, ఎస్, కాబట్టి భక్తి భావం అందరికీ ఉంటుంది, కానీ దాన గుణం ఉండడం గొప్ప విషయం, దాతృత్వం ఉండడం కూడా గొప్ప విషయం. అది మన అదృష్టం. ఖచ్చితంగా ఆయన ఎప్పుడు ఏది ఏ క్షణంలో ఫోన్ చేసినా కూడా ఆ టయానికి ఏదన్నా ఎక్కడన్నా ఉంటే తప్ప, లేకపోతే ఇమీడియట్గా నేను కూడా స్పందించి ఆయనతో మాట్లాడడం, ఆయన మాట ఆయన ఫోన్ కోసం కూడా ఎప్పుడు కూడా ఎదురు చూస్తుంటాం. ఏదన్నా చెప్తే చేయడానికి సిద్ధంగా. ఖచ్చితంగా ఈ బాధ్యత నేను ఒక బాధ్యతగానే స్వీకరించి మన ప్రజల కోసం పాటుపడతానని తెలియజేస్తున్నాను. ఖర్చు కావచ్చు, ఇదంతా కూడా 2.5 లక్షల దాకా అన్ననే సహాయం చేస్తానని చెప్పాడు. ఇటుక పిల్ల మంచి చెడ్డ ఏదైనా ఉంటే కూడా కొంత మీరు పుష్ చేయండి అన్నారు. ఇటుక పిల్ల మీరు గ్రామస్తులు ఏమైనా తోలుకోగలిగితే తోలుకోండి, మీతో ఎంత వీలైతే అంత తోలుకోండి, మిగిలింది ఏదైనా ఉంటే నేను ఏర్పాటు చేస్తానని మీకు తెలియజేస్తాను.